తాజాగా జరిగిన రాబిన్హుడ్ సినిమా ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ డేవిడ్ వార్నర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. నితిన్ హీరోగా, శ్రీలీల హీరోయిన్గా రూపొందిన రాబిన్హుడ్ అనే సినిమాను చలో, భీష్మ లాంటి సినిమాలు డైరెక్ట్ చేసిన వెంకీ కుడుమల డైరెక్ట్ చేశాడు. ఈ సినిమాలో ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఒక అతిథి పాత్రలో కనిపించాడు. ఈ క్రమంలో Robin Hood cinema pre release ఈవెంట్కు ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. దీంతో ఎంతో అభిమానంతో వార్నర్ ఈవెంట్కు వచ్చారు. అయితే ఈ ఈవెంట్కు వచ్చిన డేవిడ్ వార్నర్ని రాజేంద్ర ప్రసాద్ పచ్చి బూతులు తిట్టారని వార్నర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అంతగా రాజేంద్ర ప్రసాద్ వార్నర్ని ఏమన్నారు? రాజేంద్ర ప్రసాద్కి వార్నర్ అంటే అంత కోపం ఎందుకు? రాజేంద్ర ప్రసాద్ కామెంట్స్పై వార్నర్ స్పందన ఏమిటి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐపీఎల్తో తెలుగు ప్రేక్షకులకు ఎంతో చేరువైన Australia cricketer David Warner Robin Hood చిత్రం ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. నితిన్ హీరోగా నటించిన ఈ సినిమాలో క్యామియో రోల్ చేశారు వార్నర్. తెలుగు చిత్రాలను ఎక్కువగా ఇష్టపడే వార్నర్ పుష్ప సహా మరిన్ని సినిమాల స్టెప్పులు, మూమెంట్లను చేసి తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరయ్యారు. దీన్ని క్యాష్ చేసుకోవాలి అనుకున్న రాబిన్హుడ్ మూవీ టీం వార్నర్ని రాబిన్హుడ్ సినిమాలో చేసేలా ఒప్పించారు. తెలుగు ప్రేక్షకులు అంటే అభిమానం ఎక్కువగా ఉండే వార్నర్ ఆయన స్టార్డమ్ను పక్కన పెట్టి సినిమా చేయటానికి ఒప్పుకున్నారు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు కూడా వార్నర్ వచ్చి సందడి చేశారు. అదిదా సర్ప్రైజ్ పాటకు నితిన్, శ్రీలీల, కేతికా శర్మ కలిసి డాన్స్ చేశారు. శ్రీవల్లి పాటకు కూడా స్టెప్స్ వేశారు. ఈ చిత్రంలో నటించినందుకు చాలా గౌరవంగా భావిస్తున్నానని, తెలుగు ఇండస్ట్రీ కుటుంబంలోకి ఆహ్వానించినందుకు thanks అంటూ వార్నర్ మాట్లాడితే, సీనియర్ యాక్టర్ నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ మాత్రం వార్నర్పై అభ్యంతరకరమైన కామెంట్స్ చేశారు. మైత్రి మూవీస్ నాకు సొంత బ్యానర్ లాంటిది. నేను వారి మొదటి చిత్రం శ్రీమంతుడులో నటించాను. ఇప్పుడు రాబిన్హుడ్లో నటించాను. నవీన్, రవి నాకు బిడ్డల్లాంటి వారు. ఇక ఈ చిత్రం మార్చి 28న విడుదలవుతోంది. ఇప్పటికే ఎండలు స్టార్ట్ అయ్యాయి. మంచి వేసవిలో కుటుంబ సమేతంగా చూసి ఆనందించి ఆద్యంతం నవ్వుకునేలా ఓ మంచి సినిమాను చూడబోతున్నారు. ఈ మధ్యకాలంలో ఇంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన మూవీ రాలేదే అని అనుకుంటారు. రాబిన్హుడ్ మళ్లీ నాలాంటి ఓ నటుణ్ణి ఫుల్ కిక్కుతో అందిస్తోంది. అందరూ అదిరా సర్ప్రైజ్ అని పాట అనుకుంటారు. కానీ వెంకీ, నితిన్ కలిసి డేవిడ్ వార్నర్ను పట్టుకొచ్చారు. వాడు క్రికెట్ ఆడమంటే పుష్ప స్టెప్పులు వేస్తున్నాడు. రేయ్ వార్నర్, దొంగ ముండా కొడుకు, రేయ్ వార్నర్, ఇదే వార్నింగ్. రాబిన్హుడ్ లాంటి చిత్రాలు ఇంకెన్నో చేయాలని, వెంకీ లాంటి దర్శకులతో మళ్లీ నటించాలని అనుకుంటున్నాను అని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్సే ఇప్పుడు రచ్చవుతోంది. వార్నర్ ఫ్యాన్స్ రాజేంద్ర ప్రసాద్ని ట్రోల్ చేస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్పై చాలా గౌరవం ఉండేదని, ఈ స్పీచ్తో అంతా పోయిందంటున్నారు. డేవిడ్ వార్నర్ లాంటి పెద్ద స్టార్ క్రికెటర్ని పట్టుకొని బురై అంటావా? ఆయనది మన దేశం కాకపోయినా మన దేశం అంటే తనకు చాలా ఇష్టమని ఎన్నోసార్లు చెప్పాడు. అలాంటి వ్యక్తి గురించి ఇంత నీచంగా మాట్లాడతావా అంటూ మండిపడుతున్నారు. రాజేంద్ర ప్రసాద్ తెలుగు ఇండస్ట్రీకే నటుడు. కానీ వార్నర్ ఒక దేశానికి ఆడి ఎన్నో ప్రైజులు తీసుకొచ్చాడు. అలాంటి వ్యక్తి గురించి ఇలాగా మాట్లాడేది అంటూ ఫైర్ అవుతున్నారు. ఇంకా బూతులు వాడుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
రాజేంద్ర ప్రసాద్ అంటే ఓ బ్రాండ్, సీనియర్ నటుడు, మంచి మనిషి. కానీ ఈ మధ్య వేదికల మీద అదుపు తప్పి పిచ్చి కూతలకు దిగుతున్నాడు. నిన్నకాక మొన్న పుష్ప 2 సినిమా గురించి మాట్లాడుతూ వాడెవడో చందనం దొంగ, వాడు హీరో, అయినా హీరో మీనింగే మారిపోయింది అంటూ పుష్ప 2 గురించి రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలు చేశారు. అప్పుడు దీనిపై బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అవటంతో ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. నేను అల్లు అర్జున్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయలేదని, పుష్ప సినిమాపై నెగిటివ్గా మాట్లాడానని వచ్చిన వార్తలు చూసి మొదట నవ్వుకున్నాను అని, ఇన్ని సంవత్సరాలుగా ఒక్క వివాదం లేదు కదా, కొత్తగా ఇది వచ్చిందంటూ ఎంజాయ్ చేశానన్నారు. కానీ ఇది చేసింది ఎవరో కానీ వాడికి ఒక్కటే చెబుతున్నాను, అది అల్లు అర్జున్ని ఉద్దేశించి అనలేదు అని నటకిరీటి స్పష్టం చేశారు. ఇక బన్నీ తన కొడుకు లాంటి వాడని, అతడిని అలా ఎందుకు అంటానని పేర్కొన్నారు. అల్లు అర్జున్ నువ్వు నా బంగారం, లవ్ you అంటూ రాజేంద్ర ప్రసాద్ క్లారిటీ ఇచ్చి ఇప్పుడు వార్నర్పై అనుచితంగా బండబూతులు తిడుతూ నెట్టింట వైరల్ అవుతున్నారు రాజేంద్ర ప్రసాద్. ఈ ఎఫెక్ట్ అంతా రాబిన్హుడ్ సినిమాపై పడుతుంది. ఈ సినిమాని బాయ్కాట్ చేయాలని, సినిమాని చూడొద్దంటూ వార్నర్ ఫ్యాన్స్ కొత్త నినాదం ఎత్తుకున్నారు. సినిమాని బాయ్కాట్ చేయాలని, రాజేంద్ర ప్రసాద్ సారీ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ వివాదంపై దర్శకుడు వెంకీ కుడుముల స్పందించారు. రాజేంద్ర ప్రసాద్ గారు అలా సరదా కామెంట్ చేసి ఉండవచ్చు, కానీ వార్నర్ ఏమైనా ఫీల్ అయ్యుంటాడేమోనని ముందుగానే నేను దగ్గరుండి క్లారిటీ ఇచ్చాను. తెలుగు భాషలోని కొన్ని మాటలు ఆయనకు అర్థం కాకపోవచ్చు కాబట్టి ఆయనకి స్పష్టంగా చెప్పాను. ఇది ఫన్ మాత్రమే అని చెప్పగా వార్నర్ చాలా కూలుగా స్పందించాడట. నేను క్రికెట్లో ఎన్నో సెజ్జింగ్లు చూశాను, ఇది సినిమాలో సెజ్జింగ్ అనుకుంటా, యాక్టింగ్లో ఫన్గా అనిపించింది. ఆయన పెద్దవారు, సరదాగా మాట్లాడారు. రాజేంద్ర ప్రసాద్ గారు సీనియర్, ఆయన చెప్పింది సరదా కామెంటే అని వార్నర్ కూడా లైట్ తీసుకున్నాడని వెంకీ చెప్పారు. ఈ కామెంట్స్తో వార్నర్కి ఎలాంటి హర్ట్ ఫీలింగ్ లేదని స్పష్టమైంది. అభిమానులు కూడా వార్నర్ గుడ్ పర్సన్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి ఈ వివాదానికి రాజేంద్ర ప్రసాద్ ఎలాంటి క్లారిటీ ఇస్తారో చూడాలి.
గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయాలంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.